శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు అని, ఎన్ని పూజలు చేసి దేవతలను వేడుకొనినా మా జీవితాల్లో ప్రగతి కనబడటం లేదని, అలాగే వారికి పట్టినటువంటి దారిద్ర్యాన్ని భరించలేకపోతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వారు మర్చిపోయేది ఏమిటంటే, దేవతలకు పూజలు చేస్తే కరుణిస్తారు అనేది ఎంత నిజమో, వారి పూర్వీకులు సంతృప్తి చెందకపోతే దారిద్ర్యాన్ని కలుగజేస్తారు అనేది కూడా అంతే నిజం. పూర్వీకులని పితృదేవతలు అంటారు. మరి వారికి చాలామంది సంవత్సరికం అయిపోయిన తరువాత, శ్రాద్ధకర్మలు జరిపించిన తరువాత నుండి వారిని విస్మరిస్తున్నారు. ప్రతి అమావాస్య నాడు వారి వంశాదులు ఇళ్లకు వచ్చి గడప దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. నా వంశస్థులు ఎప్పుడు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు, లేదా ఎప్పుడు వారిని ఆరాధించి అన్నప్రసాదాలు వారి కోసం విస్తరిలో ఉంచుతారు అని వాటిని ఆరగించి మనసారా తృప్తిగా దీవించి వెళ్ళడానికి పితృదేవతలు వారి వంశస్థుల గడప దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నేటి సమాజంలో మనం ఇద్దరం, మనకి ఇద్దరు, ఇదే కుటుంబం అని ఎవరి దారి వారు చూసుకుంటూ పితృదేవతల కార్యాలని గాలికి వదిలేస్తున్నారు. వారికి తెలియనిది ఏమిటంటే, దేవతలు కూడా స్వధామంత్రాల ద్వారా వీరిని ప్రసన్నం చేసుకుంటారు. స్వర్గంతో సహా అన్ని లోకాల్లోనూ ఉండే మహర్షులు మానసిక శ్రాద్ధాల ద్వారా వీరిని తృప్తిపరుస్తారు. వారి భుక్తి ముక్తి కామనలను పితృదేవతలు తీర్చగలుగుతారు. స్వర్గంలోని సిద్ధులు వివిధ ఉపహారాల ద్వారా పితృదేవతలను సంతృప్తిపరుస్తారు. పాతాళంలో ఉండే రాక్షసులు సైతం తమ దంభాహంకారాలను పక్కను పెట్టి వినయంగా భక్తితో పితరులకు పిండ ప్రదానం చేస్తారు. మనం చేసిన పూజలకు దానాలకు భగవంతుడు సంతుష్టుడై మనల్ని కరుణించినా పితృదేవతలు సంతృప్తి చెందకపోతే ఆ వంశం వృద్ధిలోకి రాదు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి అయినా సరే పితృదేవతలకు పిండ ప్రదానాలు సమర్పించాలి. భూమిపై శ్రాద్ధాలను శాస్త్రోక్తంగా పెట్టేవారికి వీరు ఉత్తమ గతులను కల్పించగలుగుతారు. అలా కుదరని పక్షంలో ప్రతి అమావాస్య రోజున మధ్యాహ్న వేళలో మన పూర్వీకులను స్మరించుకొని వారి చిత్రపటముల దగ్గర ఆహార పదార్థాలను ఉంచి వారి యందు భక్తి శ్రద్ధలతో వారికి నమస్కరించి ఆహార పదార్థాల విస్తరిని బయట గోడ మీద కాకులకు అనుగుణంగా పెడితే మన పూర్వీకులు కాకుల రూపంలో వాటిని ఆరగించి సంతృప్తి చెంది వారిని సంతృప్తిపరిచిన వారిని అష్టైశ్వర్యములతో వంశవృద్ధితో తులతూగమని మనసారా దీవించి వెళతారు.
పితృదోషాలు అంటే ఇవే. ఇలా చేసిన వారికి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృదోషాలను తొలగించుకొని అందరూ వారి జీవితాలలో వృద్ధి చెందాలని ఆశిద్దాం. ఓం నమః శివాయ.